హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రైతు భరోసా పేమెంట్ గురించి. సో మొత్తానికి ఖజానాలో పైసలు ఉన్నప్పటికీ అకౌంట్లో మాత్రం డబ్బులు పడట్లే. అసలు రైతు భరోసా పేమెంట్ ఎప్పటి నుంచి ఫార్మర్స్ యొక్క అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది? ఇప్పటి వరకు మాత్రం త్రీ ఎకర్స్ వరకే మనకు కంప్లీట్గా పేమెంట్ వచ్చాయి. తర్వాత మనకి నెక్స్ట్ ఫోర్ ఎకర్స్ కావచ్చు, ఫైవ్ ఎకర్స్ కావచ్చు, సిక్స్ ఎకర్స్, ఇలా టెన్ ఎకర్స్ వరకు ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి, ప్రభుత్వం వేస్తుందా మరి వెయ్యదా అనేటువంటి ఆలోచన ఇవాళ తెలంగాణ రైతాంగంలో చాలా లోతుగా చర్చ కొనసాగుతూ ఉంది. ఇటువంటి తరుణంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ ఇచ్చారు. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ అనేది మార్చి ఫస్ట్ వారం నుంచి, మొదటి వారం నుంచి ప్రారంభిస్తామని చాలా క్లియర్గా స్పష్టంగా వెల్లడించారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ కూడా మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Rythu Bharosa ఇక రావు, ఇక లేవు అని చెప్పేసి చాలామంది నిరాశలో ఉన్నారు. ఆ నిరాశకు తెరదించే విధంగా ప్రభుత్వం ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేస్తుంది. సో మొత్తానికి విడతల వారీగా రైతు భరోసా పేమెంట్ నగదు చెల్లించడానికి సర్కారు సిద్ధమైంది. అయితే మొత్తానికి ఫోర్ ఎకర్స్ కావచ్చు, ఫైవ్ ఎకర్స్ కావచ్చు, ఇలా ten five to six ten వరకు అంటే ఎకరాస్కి లిమిట్స్ లేకుండా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి అంటే వ్యవసాయ సేద్యానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములన్నింటికీ రైతు భరోసా పేమెంట్ చెల్లిస్తామని చెప్పేసి ఏకంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మిగతా మంత్రులతో పాటు అసెంబ్లీలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి అలాగే త్రీ ఎకర్స్ వరకు వచ్చాయి. మిగతా రైతులందరికీ కూడా రైతు భరోసా పేమెంట్ దక్కాలని చెప్పి చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఆశ ఆవిరైపోకుండా మొత్తానికి ప్రభుత్వం అలాంటి ప్రణాళిక సిద్ధం చేసింది. మనకి ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా అండ్ తదితర కారణాల మొత్తానికి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అయినా సరే మొత్తానికి రైతు భరోసా పేమెంట్ మార్చి మొదటి వారం నుంచి ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ క్రెడిట్ చేస్తామని డీటెయిల్స్ తెలియజేశారు. అయితే ఇప్పటివరకు రైతు భరోసా పేమెంట్ ఎవరెవరికి అందాయి, ఎంతమందికి అందాయి, ఎన్ని వేల కోట్లు అందించారు, తర్వాత నెక్స్ట్ ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నారు, వాటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాం. మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ మార్చి మొదటి వారంలో అకౌంట్లో రైతుల అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం ఎక్కువగా కనబడతా ఉంది, ఓకేనా? ఈ రైతు భరోసా స్కీమ్ గురించి కావచ్చు, మిగతా మీకు ఉన్నటువంటి డౌట్స్ కావచ్చు, తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మంది రైతులకు ఫార్మర్స్కి తెలియజేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ మాత్రం అప్కమింగ్ సూన్లో రాని వాళ్ళకి మార్చ్ ఫస్ట్ వీక్లో అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి, ఓకేనా? Thanks for watching. జై హింద్.